Hi viewers, Prakasam Barrageకి కని విని ఎరుగని రీతిలో వచ్చినటువంటి వరద. ఒక్కసారి చరిత్ర పరిశీలిస్తే అది 1903 October 7. Subject correction either 5 or 7 date, okay. ఎందుకంటే 2009లో ఈ అక్టోబర్ 5 ఆర్ అక్టోబర్ 7 అప్పుడు కూడా కొంత వచ్చిన ప్రభావం, అదే చెప్పాలి. ఇప్పుడు 1903 అక్షరాల 11,90,000 క్యూసెక్కుల వరద అండి ప్రకాశం బ్యారేజ్కి వచ్చింది. అసలు భయంకరమైనటువంటి వరద అన్నట్టు అది. దాని తర్వాత 2009లో అంటే దాదాపు 106 సంవత్సరాల తర్వాత మరల 1903 2009 అంటే 106 సంవత్సరాల తర్వాత కనీ విని ఎరుగని రీతిలో ఈ అక్టోబర్ 5 6 7న 11,20,000 క్యూసెక్ల వరద వచ్చింది. భారీ వరద అది. అగైన్ నిన్న వచ్చింది ఎంతో తెలుసా? 11,60,000 క్యూసెక్కులు. అంటే ఈ ప్రకాశం బ్యారేజీ కట్టిన తర్వాత చరిత్ర మొత్తం తిరిగేస్తే రెండో అతిపెద్ద భారీ వరద. అయినా సరే సహాయక చర్యల్లో కానీ, పునరావాస శిబిరాలకు సంబంధించి అందరినీ తరలించే విషయంలో కానీ ఎక్కడ కూడా వెనక తగ్గకుండా డిజాస్టర్ మేనేజ్మెంట్లో కింగ్ రా చంద్రబాబు అనే విధంగా ఎన్డీఆర్ఎఫ్ టీంని పిలిపించి హెలికాప్టర్ని తీసుకొచ్చి అక్షయ పాత్ర వాళ్ళని, అన్నా క్యాంటీన్ల వాళ్ళని, తర్వాత లోకల్ కొన్ని హోటళ్ళ వాళ్ళని అందరిని కోఆర్డినేట్ చేసుకుంటూ ఎక్కడికి రక్షణ కల్పిస్తున్నాడు చంద్రబాబు నాయుడు. ఇది పరిపాలన అంటే. మరి ఆ ప్రకృతి ఎందుకు ఇంత పగబట్టిందో ఏపీ మీద అర్థం కావట్లేదు. పరిస్థితులన్నీ చక్కబడితేనే కోరుకుంటున్నాయి. ఎందుకంటే రేపు 5, 6 తారీఖులో మరల తుఫాన్ ఉందట. దయచేసి జాగ్రత్తగా అయితే ఉండండి.